నమస్తే అండి. మనమంతా టెక్నికల్లీ వెరీ స్ట్రాంగ్ అండి. ఏమండోయ్, టెక్నికల్లీ అంటే టెక్నాలజీలో కాదు, టెక్నికల్లో వెరీ స్ట్రాంగ్ అంటున్నా. మన దగ్గర చాలా టెక్నిక్స్ ఉంటాయి. ఉదాహరణకి ఒక ఎలక్ట్రానిక్ డివైస్ పనిచేయట్లేదు అనుకుందాం, ఏం చేస్తాం? స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తాం, పనిచేస్తుంది. బండి స్టార్ట్ అవ్వట్లేదు అనుకుందాం, ఏం చేస్తాం? వంచి స్టార్ట్ చేస్తాం, స్టార్ట్ అవుద్ది. అలాంటి టెక్నిక్ మీకు ఒకటి చెప్తా. లైఫ్ సేవింగ్ టెక్నిక్ ఏంటంటే, ఈ రోజుల్లో మీ బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గితే, గాలి ఆడకపోతే ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ ఏంటంటే మీరు బోర్లా పడుకోండి, అంటే పొట్ట మీద పడుకోండి. పొట్ట మీద పడుకోవడం వల్ల ఈ వెనక భాగం dorsal regions of lung get exposed, అవి ఓపెన్ అవుతాయి అల్వలై. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెరిగి గ్యాసెస్ ఎక్స్చేంజ్ జరిగి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. This is life saving technique. ఎవరికైనా సరే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినప్పుడు కంగారు పడకండి, ఇమీడియట్గా బోర్లా పడుకుని కాసేపు తర్వాత మీరు టెస్ట్ చేసుకుంటే మళ్ళీ మీ లెవెల్స్ పెరిగే అవకాశం చాలా చాలా ఎక్కువ ఉంది. అంతేకాదు, కోవిడ్ పాజిటివ్ ఎవరైతే కన్ఫర్మ్ అయిందో, కోవిడ్ పాజిటివ్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఇలా బోర్లా పడుకోవడం అనేది ప్రాక్టీస్ చేయడం మంచిది. బోర్లా అన్నాను కదా అని చెప్పేసి రోజంతా బోర్లా కాదండి, కాసేపు బోర్లా పడుకుంటారు ఒక థర్టీ మినిట్స్ నుంచి టూ అవర్స్, తర్వాత లెఫ్ట్ సైడ్ పడుకుంటారు సైడ్ వేస్, తర్వాత రైట్ సైడ్, అలాగా పొజిషన్స్ మారుస్తూ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి మరెన్నో techniques and informative health videos గురించి please subscribe and be part of Operation Oopiri. Thank you.